ibrahimpatnamలో ఓటింగ్ జరుగుతుంది. అలా ఇక్కడ మన నీలం శ్వేత గారు టిఆర్ఎస్ అభ్యర్థి గారు ఇరవై మూడో వార్డు అభ్యర్థి గారు ఉన్నారు. ఒకసారి ఆ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అక్క, దండాలు.
నమస్తే అండి.
ఎట్లా జరుగుతుంది అక్క ఓటింగ్ ఎలక్షన్?
సూపర్ గా కారు దూసుకుపోతుంది. ముచ్చటగా మూడోసారి కూడా నేను మళ్ళీ కౌన్సిలర్ కాబోతున్నాను. అదే టిఆర్ఎస్ ఆశీర్వాదంతో ప్రజల గుండెల్లో congress ప్రభుత్వానికి విసికి వేసారిపోయి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి తామంతల తాము టిఆర్ఎస్ కు ఓటేయడం జరుగుతుంది. అది మాకు చాలా శుభ సూచకం కింద భావిస్తున్నాము.
టిఆర్ఎస్ వాళ్ళు మొత్తం దేశాలంతా దోసుకుర్రు, అసలు ఈసారి గెలవదు, ఎట్లా గెలుస్తుంది అని congress వాళ్ళు పనులు చేస్తారు అంటారు, మీరేమంటారు?
అది చాలా అబద్ధం అండి. సంక్షేమము దేశములో కాకుండా ప్రతి రాష్ట్రం ఎక్కడైతే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉందో ఆ రాష్ట్రం ఎప్పుడు సస్యశ్యామలంగా ఉంది. పొరపాటున ఆనాడు మా కేసీఆర్ అధినేత గారు ఎప్పుడో చెప్పినారు, మోసపోతే గోసపోతాం అంటే అది స్పష్టంగా ఇప్పుడు నిరూపితమైంది. మేము కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి ఆయన ఇచ్చి ఆయన హామీ ఇచ్చిన ప్రతి పథకము ప్రజల వద్దకు చేరింది. ఇప్పుడు అన్ని కాదన్నా మీరే చెప్పండి, ఆరు ఆరు గ్యారంటీల్లో ఫ్రీ బస్ తప్ప ఇంకొక పథకం ఏదన్నా ఉంటే చూపియండి. ఇక్కడున్న ప్రజలను ఎవరినన్నా మీరు దారిపొంటి వచ్చే పోయేట వాళ్ళని కానీ స్థానికులను కానీ ఎవరినన్నా అడగండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో congress కి విసిగిపోయి ఉన్నారు ప్రతి ఒక్క పిల్ల జల్ల బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు. మేము మళ్ళీ అంధకారంలోకి వెళ్ళిపోయినామని భావిస్తున్నాం. ఎప్పుడైతే మళ్ళీ మా గులాబీ జెండా రెపరెపలాడుతుందో, మళ్ళీ మా టిఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందో, మళ్ళీ మాకు మా జీవితాల్లో వెలుగులు వస్తాయని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు.
ఇప్పుడు ఇల్లు లేని అందరూ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారు, ఫ్రీ కరెంట్ వచ్చింది, బస్సు ఫ్రీ బస్సు వచ్చింది, ఇప్పుడు బాగుంది ప్రభుత్వం అని అంటారు కదా.
వాళ్ళు ఇచ్చే ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళు చెప్పిన బూటకపు లెక్కలు ఐదు లక్షలు. ఐదు లక్షలని ఇప్పుడు నాతో పాటు మీరు లైవ్ గా తీసుకెళ్తే మీకు నాలుగు ఇందిరమ్మ ఇండ్లని మేము లైవ్ గా చూపిస్తాం. ఆ ఇంటి అభ్యర్థులను కూడా చూపిస్తాం. ఫస్ట్ బేస్మెంట్ ఏంగా లక్ష రూపాయలు అన్నారు. లక్ష రూపాయల తర్వాత అవి పడడానికి రెండు నెలల టైము. అవి ఆ లక్ష రూపాయలు బిల్లు ఇవ్వడానికి కూడా దళారీ మోసం. ఇక్కడ టోటల్ గా రెండు బిల్లుల కంటే ఎవ్వరికి పడలేదు. ఆ రెండు లక్షలు ప్రభుత్వ డబ్బు పడితే ఎనిమిది లక్షలు విడిగా వాళ్ళు అప్పు పాలు అయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక ఫెయిల్యూర్ స్కీమ్ కింద భావిస్తున్నాం. డబల్ బెడ్రూమ్ పథకం అనేది సరే అందరికీ చేరకపోయినా చేరిన వారు మటుకు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వమే రక్ష. ఇంకొకటి మీరు ఇంకొకటి ఏమన్నారు,
ఫ్రీ Current free bus
Free current అనేది వాళ్ళకి కేవలం congress కార్యకర్తలకే వచ్చింది. పదండి మనం నడుచుకుంటూ పోదాం, ఒక యాభై ఇండ్లు చెక్ చేద్దాం. యాభై ఇండ్లలో ఎవరికి ఉంది ఫ్రీ కరెంట్, ఎవరికి లేదో మీరు చెప్పండి.
రెండు వందల యూనిట్లు లోపు ఎవరికి కావాలా ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు.
అది ఉట్టి పేపర్ వరకే, వాస్తవం లెక్కలు వేరు. కాబట్టి అది బూటకపు పథకము, ఒక ఫెయిల్యూర్ స్కీమ్ అండి. ఆరు పథకాలు అనేది అట్టర్ ఫ్లాప్ మొత్తానికి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఫ్రీ ఫ్రీ బస్ అని ఇచ్చిర్రు. ఒకప్పుడు మేము ఇక్కడి నుంచి బిఎన్ రెడ్డి పోయి రావాలంటే మాకు ఇరవై ఐదు రూపాయలు ఛార్జీ ఉండేది. సరే నాకు ఫ్రీ, నా భర్తకు అరవై రూపాయలు టికెట్ చేసిర్రు. అంటే నా ఛార్జ్ కంటే కూడా ఇంకా పది రూపాయలు డబల్ వేసి నా భర్త దగ్గర వసూలు చేస్తుర్రు. ఇది ఎట్లా ఫ్రీ అవుతుందో మీరే చెప్పండి.
ఈ చేత ఇచ్చి ఆ చేత గుంజుతున్నారు అంటారా?
ఎక్కువ గుంజుతురు, వడ్డీతో సహా గుంజుతురు, ఉట్టి చేత గుంజుతలేరు. ఇరవై ఐదు ఎక్కడ, అరవై ఎక్కడ? మీరే మనం ఇద్దరమే ప్రయాణం చేద్దాం, ఇక్కడి నుంచి బిఎన్ రెడ్డి దాకా దిగుదాము, నాకు ఫ్రీ పాసు, మీకు డబల్ ఛార్జు.
మరి అలాంటి వాళ్ళు congress ఎట్లా గెలిపించారు? మరి అమ్మ అభిమానాలు ఏంది?
ఒక్కసారి నేను మనిషి సహ సహజం మోసపోవటం. ఏమన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు అన్నారు. అమ్మో నాకు వచ్చే ఇరవై ఐదు వందలు, మా అత్తకు వచ్చే ఇరవై ఐదు వందలు, నా బిడ్డకు వచ్చే ఇరవై ఐదు వందలు నేను మోసపోయినా. నా ఇంట్లోనే ఏడు వందల యాభై వస్తాయి అనుకో, ఏడు వేల ఐదు వందలు వస్తాయని మోసపోయినా. నా బిడ్డకు స్కూటీ అన్నాడు, ల్యాప్టాప్ అన్నాడు, తులం బంగారం అన్నాడు. ఇగో ఆయన ఆయన ఇచ్చిన తులం బంగారంతోనే ఈ ఇది నేను చేయించుకున్నా.
ఇయ్యలే తులం బంగారం ఇయ్యలే, ఆడపిల్లలు పెళ్లిళ్ళు అయితే ఇస్తారు.
revanth reddy అసలు లక్ష రూపాయలే గతి లేవు. తులం బంగారం అనేది చాలా దూరం మాట. కళ్యాణ లక్ష్మి ఇది లేదు.
డెలివరీ గిట్ట డెలివరీ మనిషి డెలివరీ అయితేనే రూపాయి ఇయ్యలే.
కే ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు అయ్యి సంతోషంగా మేనమామ గిఫ్ట్ కింద కేసీఆర్ గిఫ్ట్ తీసుకొని పోయేది కిట్టు ఏది లేదు. ఇప్పుడు చూసే దిక్కు దివానా కూడా లేదు మాకు. అది మా వ్యవస్థ. మీరు అట్లనే వెళ్ళి చూడండి మా ఆసుపత్రి పరిస్థితి ఎట్లుందో. కాబట్టి ఒకటి కాదు, రెండు కాదు, ఆరు గ్యారెంటీలు కాదు, ఆరు మోసాలతో ప్రభుత్వం ఏర్పడింది. అతి తొందరలో కూడా ప్రజలు బుద్ధి చెప్తారు. మళ్ళీ మా గులాబీ జెండా రెపరెపలాడుతుంది.
చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద తిరిగి టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల అని అంటున్నారు. మరి
లేదు లేదు, ఎన్ని వేల ప్రభుత్వాలు ఎన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినామో మేము రికార్డ్స్ తో సహా చూపిస్తాము. ఇంకా congress ప్రభుత్వం వచ్చినాక ఉన్న మా భూములన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మాకు ఉపాధి లేకపో ఉపాధి లేకుండా అయింది మాకు. ఇక్కడ ఇక్కడున్న యువత ఖాళీగా ఉన్నారు. మేము వీళ్ళు ఇస్తే మాకు ఇన్ని ఇస్తాము అన్ని ఇస్తామంటే ఈ రోజుకి కూడా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో గత ప్రభుత్వం నిధుల పనులే ఇప్పటి వరకు జరుగుతున్నాయి. ఇప్పుడు మాకు ఈ congress ప్రభుత్వం నుంచి ఎటువంటి పనులు లేవు. మున్సిపల్ కార్మికులకు జీతాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలకు సరైన జీతాలు లేవు, కరెంటు కష్టాలు మళ్ళీ మొదలైనయి. ప్రతి ఒక్కటి మీరు కేవలం ఒకసారి మీరు ఈ రోడ్డు చూడండి, congress ప్రభుత్వంలో వేసిన రోడ్డు ఇది. పది రోజుల క్రితం వేసిన రోడ్డు అంటే మీరు నమ్ముతారా?
ఇది పది రోజులు అయింది.
ఇది పది.
చూస్తున్నారు కదా ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ప్రజల ఆవేదన. congress ప్రభుత్వంలో అంతా అవినీతి జరిగింది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగానే మనకు సంక్షేమ పథకాలు కానీ అన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే అభివృద్ధి జరిగిందని ఇక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నారు ఆవేదన.